హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే రాచూరులో పల్లాలమ్మ వారికి జాతర జరిగిందండి. చాలా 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 బాగా అంటే చేశారు. ఇంతకీ విషయం ఏంటంటే ఈ రాచూరులో 9 ఏళ్లకు ఒకసారి ఇలా అమ్మవారికి జాతర చేస్తారంటండి. అందుకని చెప్పి జాతరనైతే ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ఘనంగా చేసుకుంటారు. ఇంతకీ రాచూరులో మా ఆడపడుచు సత్యవేణి అంటే మా వారికి చెల్లెలు అవుతారండి, అంటే కజిన్స్ అనమాట. వీళ్ళ అమ్మాయి భవానీ వాళ్ళు ఉంటున్నారు. భవానీ అయితే కాల్ చేసి, మావయ్య తప్పకుండా మీరైతే జాతరకు రావాలని చెప్పింది. ఇదేంటి జాతర కోసం ఇంతలా పిలుస్తుంది అనుకున్నాం. ఇంతకీ అప్పుడు అర్థమైందనమాట. 9 ఏళ్ళకోసారి ఘనంగా చేస్తారు కాబట్టి ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దగ్గర చుట్టాలని, బంధువుల్ని అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా చేస్తారనమాట. అందుకని చెప్పి భవానీ యొక్క కాల్ మా వరకు వచ్చిందని అప్పుడు అర్థమైంది. వెళ్ళిన తర్వాత, వెళ్ళే వరకు నాకైతే తెలీదు. ముందుగా అమ్మవారికి జాతర అది 3 రోజుల నుంచి అయితే నిర్వహిస్తున్నారటండి ఈ జాతర మహోత్సవాలు. అలాగే ఊళ్ళో ఇంకా గ్రామదేవతలు, పోతురాజు అలా ఉన్న వాళ్ళందరికీ కూడా దగ్గర దగ్గర ఒక నెల రోజుల నుంచి ఈ జాతర మహోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారంటండి. అమ్మవారి గుడి ఈ మధ్యకాలంలో నిర్మించారంటండి. అంటే ప్రతి ఊర్లో కూడా గ్రామ దేవతల గుళ్ళు అయితే మరలా నిర్మించడం జరుగుతుంది కదండి. అలాగా గుడి అయితే నిర్మించారంట. 9 ఏళ్లకు ఒకసారి చేస్తారు కాబట్టి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా అండి చాలా ఘనంగా అయితే చేస్తారంట. ఇంకా మీరు గుడి యొక్క డెకరేషన్ అంతా కూడా చూస్తే చాలా చాలా బాగుందండి. ఎస్పెషల్లీ ఇక్కడ పింక్ కలర్ వైట్లా ఒక ఇలా విచ్చుకున్నట్టున్న ఇంతకీ ఏంటంటే అవి కొబ్బరాకు మువ్వ ఉంటుంది కదా, దాంతో అయితే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ వైట్ పింక్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయండి. అలాగే చూసారా ఇక్కడ చిలకలు అంటారు, అలాంటివి ఫ్లవర్ డెకరేషన్స్ అయితే చాలా చాలా బాగా చేశారు. గుడి కూడా కొత్తగా కట్టారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే అండి, ఆదివారం నుంచి కూడా జాతర మహోత్సవాలు జరుగుతున్నాయన్నమాట. ఆదివారం పొద్దు నుంచి మొదలయ్యి ఆ రోజంతా చేసి రాత్రి కూడా గ్రామోత్సవం నిర్వహిస్తారంటండి. దానికి కొన్ని కొన్ని స్పెషలైజేషన్స్ ఏయో గుడికి ఊరి పొలిమేరలు ఉంటాయి కదా, అక్కడ వరకు వెళ్ళి వస్తారని, అలా వచ్చే వాళ్ళకి ఎదురు వెళ్ళకూడదని చెప్పి ఏవేవో సిస్టమ్స్ అవి కూడా చాలా ఉన్నాయండి. ఆ కట్టుబాట్లన్నింటినీ కూడా అనుసరిస్తూ అమ్మవారి జాతర అయితే నిర్వహించారు. ఇలా అమ్మవారి గ్రామోత్సవం అర్ధరాత్రి వరకు కూడా జరుగుతుంది కదండి. అలాగా ఊర్లో ఉన్న వాళ్ళు కూడా కూడా వెళ్తారంటండి. అలా వెళ్ళి మొత్తం అన్నీ చూసి వస్తారట. ఇక్కడ మీకైతే పోతురాజు స్వామి ఎదురుగా ఉన్నారండి. ఇదిగోండి పల్లాలమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి. ఇక్కడ ఒక బుడబుక్కలాయన ఉన్నారు. ఆయనైతే మంచి మంచిగా భలే చెప్తున్నారనమాట. అదొకసారి రియల్గా అయితే వినేయండి ఆయన ఏం చెప్తున్నారు.
శుభము కలగా శుభోచ్చ గరగాల ఆ లక్ష్మీ పద్మాలయ పద్మకమలా శ్రీ హరిప్రియ రమామంగళ దేవత భార్గవీ లోకజనని క్షీరసాగర కన్యక. అటువంటి లక్ష్మీదేవి మన రాచూరు గ్రామ
ఈ జాతర మహోత్సవాలు అయితే మనకి ఆదివారం మొదలైన చెప్పాం కదండి. మంగళవారంతో అందరూ ఊరందరూ భోజనాలు పెట్టుకుంటారు. అమ్మవారికి ఇలా కుంభమది వేస్తారు. ఆ రోజు రమ్మని చెప్పారు. మాకు ఆదివారం కూడా రమ్మని చెప్పారు. మేమంటే ఇంకా మంగళవారం వెళ్దామని చెప్పి మంగళవారం బయలుదేరాము. మేము బయలుదేరిన తర్వాత వాళ్ళైతే మాకు కాల్ చేశారండి. ఎందుకంటే మేము ఇంచుమించుగా బయలుదేరేసరికి 10 అలా అయిపోయిందనమాట. ఈ 11:30 అలా అవుతుంది కాబట్టి మాకు కాల్ చేసి 12:00కల్లా అంటే గుడి క్లోజ్ చేసేస్తారంటండి మధ్యాహ్నం 12కి. ఎందుకంటే అలా ఆచారం అంట. మళ్ళీ తర్వాత రోజు 12 అంటే అర్ధరాత్రి 12 దాటిన తర్వాత కానీ అమ్మవారి దర్శనం ఉండదంట. మా చుట్టాలైతే మాకు ఫోన్ చేసి చెప్పారు. మా సురేఖ చెల్లి అయితే చెప్పిందనమాట, అక్క ఇలా క్లోజ్ అయిపోతుంది తొందరగా గుడికి వెళ్ళండి అని చెప్తే అప్పుడు మేము స్టార్టింగ్ రోడ్డు మీదే అమ్మవారి గుడి ఉంటుందండి రాచూరులో. వెంటనే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాము. అసలు గుడి దగ్గర డెకరేషన్ అయితే చాలా బాగుందండి. జనం కూడా చాలా ఎక్కువగా వచ్చారండి. అంటే ఇంకా 12కి గుడి క్లోజ్ అయిపోతుంది కాబట్టి అమ్మవారి దర్శనం చేసుకునే వాళ్ళందరూ 12 లోపే చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి అంటే వేరే ఊరు నుంచి చాలామంది చుట్టాలు వస్తూ ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా అమ్మవారి గుడికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు కాబట్టి ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఊర్లో చూసినట్టయితే అండి ప్రతి ఇంటి దగ్గర కూడా పెద్ద పెద్ద టెంట్స్, చైర్స్ వేసి ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా జాతర చాలా ఘనంగా చేశారనమాట. ఇక్కడ చూసినట్టయితే అండి గుడి అయితే ఒక పెద్ద చెరువుకి ఇలా ఎదురుగా ఉంటుంది, రోడ్ సైడే ఉంటుంది అనమాట ఆన్ the వేలో. తర్వాత ఇక్కడ మనకి గ్రామోత్సవానికి సంబంధించిన బ్యానర్స్ అయితే కూడా వేశారు. ఇక్కడ నేను ముందు మీకు చెప్పాను కదండి, ఇంచుమించుగా నెల ముందు నుంచి కూడా గ్రామోత్సవం జరుగుతుందని. ఇంతకీ పోతురాజు స్వామికి, పల్లాలమ్మకి, గంగానమ్మకి, మారేనమ్మకి ఎంతమంది గ్రామ దేవతలు ఉన్నారో అంతమందికి కూడా ఉత్సవాలు జరుగుతున్నాయట ఇప్పుడు జాతరలు. ఇదిగోండి ఇక్కడ మా సంయుక్త, జాన్వి ఇద్దరు కూడా రాగానే హాయ్ చెప్పారు. ఇదిగోండి భవానీ వాళ్ళ తోటికోళ్ళు అనమాట. అలాగే మా భవానీ వాళ్ళ అత్తయ్య గారు కూడా అందరూ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకునే పనిలో బిజీగా ఉన్నారండి. అందున సమ్మర్ కాబట్టి ఇంకా డ్రింక్స్ తోటే welcome అనమాట. భోజనం చేసినప్పుడు డ్రింక్స్, మళ్ళీ మొత్తం అందరూ కూడా ఎక్కువ డ్రింక్స్ మీదే ఉన్నారు. మేమంతా కూడా వెళ్ళిన తర్వాత భోజనాలు కూర్చోబెట్టండి అంటే ఆ రోజు సమ్మర్ అయినా సరే కొంచెం మబ్బుగా కూడా ఉందన్నమాట. అందుకని చెప్పి భోజనాలు కూడా త్వరగా పెట్టారండి. ఇదిగోండి మా సురేఖ చెల్లి, తర్వాత మా అత్తయ్య గారు అనమాట. అంటే మా సత్యవేణి వాళ్ళ అమ్మగారు, మా సురేఖ వాళ్ళ మదరు, అలాగే మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ తోటికోళ్ళు, వాళ్ళ అమ్మాయి. ఇదిగోండి వీడైతే మా మేనల్లుడు అవుతాడు అనమాట. తర్వాత మా చిన్న మావయ్య గారు అంటే మా వారికి చిన్నాన్న అవుతారు, సత్యవేణి వాళ్ళ నాన్నగారు అనమాట. మా ఆడపడుచు వాళ్ళ మావయ్య గారు కుమారి ఆడపడుచు అని, మా సురేఖ చెల్లి వాళ్ళ ఫాదరు. అంటే నాకు అందరు చుట్టాలు అంత ఐడియా లేదండి, మా వారికి అయితే తెలుసు. ఎందుకంటే భవానీ వాళ్ళకి ఇంకా కూడా చాలామంది చుట్టాలు ఉంటారు కాబట్టి నాకు అందరూ అయితే అంత ఐడియా లేరు. మొత్తం వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగ పైన భోజనాలు అయితే పెట్టారండి. ఇక్కడ వంటలు అయితే మా సత్యవేణి వాళ్ళ అత్తయ్య గారు చేశారంట. వెజ్ నాన్ వెజ్ రెండు అయితే వండడం జరిగిందండి. ఎందుకంటే మంగళవారం చాలామంది వెజిటేరియన్ అనమాట, అందుకని వాళ్ళ కోసం అయితే వెజ్ కూడా వండారు.
Biryani, chicken curry, mutton curry, గారి అన్నీ కూడా ఐటమ్స్ చాలా సూపర్బ్ అనమాట. మనం టేస్ట్ చూస్తే చాలా బాగున్నాయి అనుకోవచ్చు. ఇదిగోండి మా భవానీ వాళ్ళ హస్బెండ్ అనమాట తిను. మా భవానీ పేరేమో గంగా భవానీ, ఈయన పేరు కూడా గంగానే పిలుస్తారు. ఇద్దరి పేర్లు కూడా మ్యాక్సిమం ఒకటే అనమాట. మేము భోజనం చేస్తూ ఈ భోజనాల దగ్గర వీడియో తీసే కార్యక్రమాన్ని అంతా కూడా మా చిన్న మేనగోడలు ఉందండి. అంటే మాధవి అనమాట. ముందు ముందు వీడియోలో వస్తుంది, తను ఇంట్రడ్యూస్ చేస్తాను. మా సచివేణి వాళ్ళ చిన్న అమ్మాయి, అంటే మా భవానీకి చెల్లెలు అవుతుంది. ఇక్కడ ఐటమ్స్ అన్నీ స్వీటు, వెజ్ తీసింది ఫస్ట్ అయితే పన్నీర్ కర్రీ, ములక్కాడ జీడిపప్పు, బిర్యానీ, లెమన్స్, పెరుగు అన్నీ తీసిందనమాట. అన్నీ నీట్గా తీయమని చెప్పి నేను మరీ మరీ చెప్పాను. అందుకని చెప్పి మొత్తం ఐటమ్స్ అన్నీ కవర్ చేసేలాగా మొత్తం అన్నీ నీట్గా క్లియర్గా తీసిందండి. పప్పు, స్వీట్స్ మొత్తం అసలు ఎక్కడ ఏది వదలలేదనమాట. మా భవానీకి అందరి ముందు thank you చెప్పాలి మరి. అయితే మా గంగమరిది గారు వచ్చిన వాళ్ళందరికీ రైస్ వడ్డించే పనిలో బిజీగా ఉన్నారండి. ఆ పక్కన చూస్తే మా సచివేణి ఏమో ఇంకా మొత్తం వంటల కార్యక్రమం దగ్గర చాలా చాలా బిజీగా ఉన్నారనమాట. ఈ లోపల మా చిన్నత్తయ్య గారు అయితే అక్కడ మొత్తం చెరువు చెట్లు అన్నీ బాగా కనబడతాయి, వీడియో తీ అత్తయ్య, మొత్తం అంతా వీడియో పెడతారు కదా, వెనకాల చెరువు అది బాగుంటుందని తీయమని చెప్పి మా మాధవికి ఆర్డర్ వేశారండి. మా మాధవి వెంటనే తూచా తప్పకుండా వెళ్ళి ఆర్డర్ను ఒబే చేసి మొత్తం బ్యాక్ సైడ్ ఉన్న చెరువులు, మొక్కలు అన్నీ చాలా అందంగా తీసిందనమాట. అందుకే చెప్పాను అందరి ముందు మా మాధవికి ఓ thank you చెప్పాలని. ఎలా అయినా అండి పల్లెటూర్లు చూడడానికి చాలా బాగుంటాయి. రాచూరులో మాత్రం పొలాలు ఉండవండి, మొత్తం అన్నీ కూడా చెరువులే అంట. మా భవానీ వాళ్ళు కూడా చెరువులే చేస్తారు. లంచ్ సెక్షన్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చి అందరూ చక్కగా కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నామండి. తినైతేనండి మా భవానీ వాళ్ళ అత్తయ్య గారు అసలు ఎంత ఆప్యాయంగా పలకరిస్తారంటే అండి, ఆవిడ్ని మేము ఎక్కువ అంటే ఏదో అకేషన్స్లో అలా పలకరించడమే కానీ అంత దగ్గరగా ఉన్నది కూడా లేదు. కాకపోతే వెళ్ళిన వెంటనే రిసీవింగ్ కానీ చాలా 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 బాగా చేసుకున్నారు. నాకు ఎస్పెషల్లీ వాళ్ళ అత్తయ్య గారు అయితే చాలా బాగా నచ్చారండి. ఎందుకంటే పలకరింపుతోనే అలా మనుషులు బాగా దగ్గర అవుతారండి. ఆ రిసీవింగ్లో ఆవిడ మాత్రం నాకు చాలా సూపర్ బాగా నచ్చారనమాట. మా సురేఖ చెల్లి వాళ్ళ అమ్మగారు కూడా ఇంకా నాకైతే సొంత పిన్నిలా ఉంటారనమాట. మా చిన్న అత్తయ్య గారు కూడా అండి చాలా బాగా మంచిగా చూసుకుంటారు. ఇదిగోండి మా వీడియోగ్రాఫర్ మాధవి వచ్చింది, మీ అందరికీ హాయ్ చెప్తుంది. మా మాధవి వీడియోలో తీసిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దండి. ఇదిగోండి ఇక్కడైతే పిల్లల సైన్యం. వీడు భరత్, మా భవానీ వాళ్ళ బుడ్డోడు అనమాట. తర్వాత ఈ పక్కన ఒక బుడ్డది ఉంటుందండి, దాని పేరు అనన్య. నేనైతే దాన్ని సరదాగా అనన్య పాండే అని పిలిచాను. మా ఇంకో ఆడపడుచు కుమారి రాలేదండి. వాళ్ళ అమ్మాయి అయితే సంయుక్త, సత్యవేణి వాళ్ళ చిన్న అమ్మాయి మాధవి, అక్కా చెల్లిద్దరు పక్క పక్కన కూర్చున్నారు. మా అనన్య పాండేని చూసారా? ఇదిగోండి ఈ పిక్లో ఉన్న ఈ బుడ్డదే అనన్య.
అసలు ఎవరితోనూ కూడా మాట్లాడదంటండి. నేను రాగానే మాత్రం నా దగ్గరే ఉందసల. మేమంతా కలిసి కొన్ని గ్రూప్ పిక్స్ అయితే దిగామండి. ఇక్కడ స్పెషలైజేషన్ ఏంటంటే 9 సంవత్సరాలకు ఒకసారి వచ్చే జాతర కాబట్టి చుట్టాలందరికీ చీరలు పెట్టారండి. అసలు చీరలంటే ఆడవాళ్ళకి పండగే పండగ అన్నట్టు మా కోసం అని చెప్పి షాపే తెచ్చి వేసినట్టు మొత్తం ఉన్న చీరలన్నీ వరుసగా వేసి ఎవరికి కావాల్సిన చీర వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పారనమాట. ఇంక చూడాలి, ఈ చీర బాగుందా? ఆ చీర బాగుందా? ఎవరే చీర తీసుకోవాలంటే నేను అన్ని చీరలు ఇచ్చేసండి. ఏది బాగుంటుందని చెప్పి ఇదిగో మా బుడ్డది ఉంది కదా అనన్య పాండే, దాన్ని అడిగా. దాన్ని ఏంటి ఇంకా ఇద్దరు ముగ్గురిని అడిగాను మా పిన్ని గారు వాళ్ళందరినీ. అంటే వాళ్ళందరూ కలిసి నాకైతే శారీ సెలెక్ట్ చేశారండి. ఇదిగోండి భవానీ వాళ్ళ అత్తయ్య గారు అయితే అందరికీ కూడా బొట్టుంచి చీరలు పెడుతున్నారు. ఇలా ఆడవాళ్ళందరికీ చీరలు పెట్టేటప్పుడు మా వారిది ఓ డైలాగు, అసలు ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళకి అందరూ చీరలు పెట్టేస్తున్నారు, కనీసం మా మగవాళ్ళకి ఒక టవలైనా పెడుతున్నారా అని చెప్పి మంచి డైలాగ్ అండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నిజమండి, ఈ మధ్యకాలంలో మొత్తం అందరూ అయితే చీరలు పెట్టేస్తున్నారు. ఇదిగో మా అనన్య వచ్చింది, వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంది కదా, అప్పుడు నాకు చీర తీసుకొచ్చేస్తుందండి. ఇది ఇప్పుడు చూడాలి, బుడ్డది సెలెక్ట్ చేసింది నా కోసం, నేను బయటకు వచ్చానని చెప్పి వచ్చేసింది. అదిగో నాకు చీర తీసుకొచ్చి అక్కడ పెట్టిందనమాట, తీసుకోమని చెప్పి. భవానీకి చెప్తున్నాను, ఇదిగో అనన్య నాకు ఈ చీర తీసుకొచ్చి సెలెక్ట్ చేసి పెట్టింది, ఇదే తీసుకోవాలంట అంటేని మా భవానీ అయితే నాకు చీర పెడుతుంది. వాళ్ళమ్మ కవర్లో చీర పెట్టేటప్పటికి చూడండి మా బుడ్డది వచ్చేస్తుంది, వచ్చి దాని చేతులతో అది నాకు చీర ఇస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు భలే చేరికైపోతారండి ఎప్పుడు చూసినా. నన్ను అయితే ఫస్ట్ టైం చూడడం అనమాట. ఆ బుడ్డది చూడగానే ఇంకా నాతోనే ఉండి నా దగ్గరే ఉంది. చీర సెలెక్ట్ చేసి నాకు చీర ఇచ్చే వరకు వదలలేదు. చూసారా రెండు పిలకల మా అనన్య పాండే. నాకైతే ఈ ఫీల్ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ మధ్యకాలాల్లో రిలేషన్స్ అనేవి ఎక్కువగా మెయింటైన్ అవ్వట్లేదు. ఇలా మనం జాతరలకి వాటికి ఇలా ఒకళ్ళింటికి ఒకరికి వెళ్ళేటప్పుడు రిలేషన్ అయితే బాండింగ్స్ చాలా బాగా బలపడి రిలేషన్స్ ఇంకా పెరుగుతాయండి. ఇప్పుడు నా ఎగ్జాంపుల్ ఆ పాపను తీసుకున్నాం అనుకోండి, దానికి అసలు నేను ఎవరో తెలియదు. నేను జాతర అంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కాబట్టి ఆ బుడదానికి నేను తెలుసాను. నెక్స్ట్ టైం నన్ను చూసిందనుకోండి ఖచ్చితంగా నన్ను అయితే గుర్తుపడుతుంది. అంటే పిల్లలకి మనకు చుట్టాలు ఎవరున్నారు ఏంటనే రిలేషన్స్ ఈ మధ్యకాలంలో తెలియట్లేదు. ఇలాంటి వాటి వల్ల అయితే రిలేషన్స్ బలపడతాయి. అలాగే పిల్లలందరికీ కూడా రిలేషన్స్ తెలుస్తాయి అన్నమాట. ఇదిగోండి నా చీర green and Rani colour select చేసింది, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. అదిగో కవర్తో వచ్చింది మళ్ళీ ఒకసారి మీ ముందుకి. మా భవానీ వాళ్ళ తోటికోడళ్ళండి, చాలా చక్కగా బాగా కలిసి ఉంటారు అందరూ కూడాను. ఇదిగోండి యెల్లో కలర్ శారీ కట్టుకున్నారు కదా, తన పెద్ద తోటికోళ్ళు, బ్లూ కలర్ శారీ ఏమో రెండో తోటికోళ్ళు, మా భవానీ మూడు అనమాట. నిజంగా తోటికోళ్ళు కాదు అక్క చెల్లెళ్ళే అన్నట్టు అందరూ కూడా బాగా కలిసి ఉంటారు. రెండో తోటికోళ్ళు అయితేనండి భవానీకి వాళ్ళ పెద్దమ్మగారు అమ్మాయి అనమాట. వీళ్ళందరినీ చూస్తే చాలా బాగుందనిపిస్తుందండి. ముచ్చటైన ఫ్యామిలీ, అందరూ చక్కగా కలిసి ఉంటారు. వీళ్ళ అత్తయ్య గారు కూడా వీళ్ళ ముగ్గురిని బాగా చూసుకుంటారు. మా మాధవి చూసారా మధ్యలో వచ్చి వాచి బాగుందా, ఇలాంటి వాచి నువ్వు కొనుక్కుంటావా అని అడుగుతుంది.
ఇదండి జాతర విశేషాలు. ఇదిగోండి సచివేణి వాళ్ళ హస్బెండ్ అన్నయ్య బయటకు వెళ్ళారంటే ఇప్పటి వరకు మిస్ అయిపోయారు. లాస్ట్లో వచ్చి ఎప్పుడు వచ్చారమ్మా అని అడుగుతున్నారు. ఇంకా టైం అయిపోతుంది కదమ్మా, మీరు కూడా పైకి వెళ్ళి భోజనాలు చేయాలంటే భవానీ వాళ్ళు భోజనానికి అయితే వెళ్ళారు. మా సచివేణి అయితే ఇంక కిందకు వచ్చిందండి. ఎందుకంటే అక్కడ భోజనాలు కొంచెం హడావిడి తగ్గింది కదా అని చెప్పి సరదాగా కాసేపు అందరితో మాట్లాడ్డాకని చెప్పి కింద కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నామండి. సమ్మర్ అయినప్పటికీ కూడా మబ్బు వేసేసింది వాతావరణం అంతా కూడా అని చెప్పి ఒక్కొక్కరుగా ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరదామని చెప్పి స్టార్ట్ అయ్యామండి. ఇదిగోండి అందరూ మళ్ళీ ఒకసారి వీడియో తీస్తుంటే హాయ్ చెప్తున్నారు. మా సంయుక్త కూడా మధ్య మధ్యలో కొన్ని వీడియోస్ తీసిందండి. ఇంతకీ ఏంటంటే మేనగోడలు నా కోసం వీడియోస్ అయితే బాగా తీశారు. మా జాన్వి అయితే ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటుంది. పెట్టమంటే అందరికీ తినిపించేస్తుందండి దాని ఐస్ క్రీమ్ అయితేని. దాంతోపాటు కానీ చాలాసేపు నుంచి అడిగింది ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలని. ఇవండి రాచూరు జాతర విశేషాలు. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.